అమెరికా ప్రభుత్వం షట్ డౌన్ అయింది. ఎస్, ప్రపంచ మార్కెట్లు ఇప్పుడు ఊగిసలాట్లో పడిపోయాయి. డాలర్ విలువ క్రమక్రమంగా పడిపోతుంది. కానీ మొత్తం గందరగోళంలో ఒక్క ఆస్తి మాత్రం ఆకాశాన్ని తాకిందండి. అది బంగారం కాదు, షేర్లు. ఎస్, Bitcoin. ఆదివారం Bitcoin ధర చరిత్రలోనే అత్యధిక స్థాయికి చేరింది. ఒక లక్ష ఇరవై ఐదు వేల అమెరికన్ డాలర్లు, అంటే దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు. ఈ రికార్డు వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటో తెలుసుకుందామా? అసలు ఈ Bitcoin అంటే నిజంగా ఏంటి? ఇండియాలో దానికి సంబంధించిన చట్టాలు ఏం చెప్తున్నాయి? ఇది నేటి మన ఇవాటి విశ్లేషణ. ముందుగా తెలుసుకుందాం. ముందుగా అసలు మనం Bitcoin అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. సాధారణంగా మనం ఉపయోగించే రూపాయలు లేదా డాలర్స్ ప్రభుత్వాలు ముద్రిస్తాయి కదా, కానీ బిట్ కాయిన్కి బ్యాంకులు లేవు, ప్రభుత్వం లేదు. ఇది కేవలం ఒక డిజిటల్ కరెన్సీ. ఎస్, పూర్తిగా Blockchain టెక్నాలజీ మీద ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఎనిమిదిలో సతోషి నకమోటో అనే ఒక మిస్టీరియస్ వ్యక్తి లేదా గ్రూప్ ఈ కాన్సెప్ట్ని తీసుకొచ్చింది. అసలు దీని వెనుక ఎవరు ఉన్నారు అనేది ఇప్పటికీ ఎవరికి స్పష్టంగా తెలియదు. అసలు ఇది ఎలా పనిచేస్తుందంటే, ప్రతి ట్రాన్సాక్షన్ ఒక పబ్లిక్ లెడ్జర్ అంటే బ్లాక్ చైన్లో రికార్డ్ అవుతుంది. దీన్ని ఎవరు మార్చలేరు, డిలీట్ చేయలేరు. అందుకే దీన్ని Digital Gold అంటున్నారు. ఎందుకంటే ఇది చాలా అరుదైంది కూడా, పరిమిత సంఖ్యలో మాత్రమే ఉంటుంది. కేవలం ఇరవై ఒక్క మిలియన్ల బిట్ కాయిన్లు మాత్రమే. ఇప్పుడు ప్రస్తుత Bitcoin ర్యాలీ ఎందుకు జరిగింది? అమెరికా ప్రభుత్వ షట్డౌన్ కారణంగా ఫైనాన్షియల్ సిస్టంపై నమ్మకం కొంత తగ్గిందని చెప్పొచ్చు. డాలర్ విలువ పడిపోతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు తమ డబ్బుని సేఫ్గా ఉంచడానికి గోల్డ్, సిల్వర్ లేదా Bitcoin లాంటి ఆస్తుల వైపు వెళ్తున్నారు. ఇదే డీబేస్డ్ ట్రెండ్ రిపీట్ ఇదే డీబేస్మెంట్ ట్రేడ్ అని మార్కెట్ నిపుణులు చెల్ రిపీట్ మార్కెట్ నిపుణులు పిలుస్తున్నారు. డాలర్ విలువ తగ్గితే Bitcoin విలువ పెరగటం సహజం కదా. ఫాల్కన్ ఎక్స్ మార్కెట్లో కోహెడ్ జాషువాలి మాటలో చెప్పాలంటే ఇప్పటివరకు బంగారం, స్టాక్లు, సేకరణ వస్తువులు అన్నీ ఆల్ టైమ్ హైలో ఉన్నాయి. అందుకే Bitcoin కూడా ఇప్పుడు ప్రస్తుతం అదే దారిలో దూసుకుపోతుంది. ప్రస్తుతం అదే దారిలో దూసుకుపోతుంది. ప్రస్తుతం Bitcoin విలువ ఒక లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది డాలర్లుగా ఉంది. ఇది ఆగస్ట్ నెలలో ఏర్పడిన రికార్డ్ని కూడా అధిగమించేస్తుంది. ఎస్, అమెరికా, యూరోప్ దేశాల్లో ఇన్వెస్టర్లు పెద్ద స్థాయిలో Bitcoin ఈటీఎఫ్లలో డబ్బులు పెట్టేస్తున్నారు. ఇవి ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్, అంటే స్టాక్ మార్కెట్లో ట్రేడ్ అయ్యే ఫండ్లు. కానీ వీటి విలువ Bitcoin మీద ఆధారపడి ఉంటుంది. Black rock, micro strategy, coin base లాంటి కంపెనీల షేర్లు కూడా పెరుగుతున్నాయి. అంటే ఇది కేవలం క్రిప్టో ర్యాలీ కాదు, Bitcoin ఎకో సిస్టమ్ మొత్తం మళ్ళీ బూమ్ అవుతుందన్నమాట. రిపీట్, దీని గురించి ఇప్పుడు చూద్దాం. భారతదేశంలో అసలు Bitcoin పరిస్థితి ఏంటి? మన ఇండియాలో Bitcoin లీగల్ టెండర్ కాదు, అంటే ప్రభుత్వ కరెన్సీకి ఇంకా గుర్తింపు అయితే రాలేదు. కానీ పెట్టుబడి పెట్టడంపై మాత్రం నిషేధం లేదు. అంటే మీరు క్రిప్టో ఎక్స్చేంజ్ ద్వారా Bitcoin కొనొచ్చు, అమ్మొచ్చు కూడా. కానీ మీరు చెల్లించాల్సిన ట్యాక్స్ మాత్రం తప్పదు. రెండు వేల ఇరవై రెండు ఫైనాన్స్ బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం క్రిప్టో ట్రేడింగ్పై ముప్పై శాతం ట్యాక్స్ విధించింది.
అంటే మీరు Bitcoin అమ్మి లాభం పొందితే దానిపై ముప్పై పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించాలి. అదనంగా వన్ పర్సెంట్ టీడీఎస్ కూడా ఉంటుంది. ఆర్బీఐ మాత్రం ఇంకా జాగ్రత్త వైఖరిని కొనసాగిస్తూనే వస్తుంది. వాళ్ళు తరచూ హెచ్చరిస్తున్నారండి, క్రిప్టో మార్కెట్ వోలటైల్, రిస్క్ ఎక్కువ అని. అందుకే ఇండియాలో ఇప్పటికీ ఒక స్పష్టమైన రెగ్యులేటరీ లా అంటే క్రిప్టో బిల్లు రాలేదు. అయినప్పటికీ మన యువ ఇన్వెస్టర్లో ఆసక్తి మాత్రం విపరీతంగా ఉంది. అందుకే వాజ్రిక్స్, కాయిన్ డిసిఎక్స్, కాయిన్ స్విచ్ వంటి ప్లాట్ఫామ్స్ రోజు లక్షల మంది యూజర్స్ని జోడిస్తున్నాయి. కానీ ఇన్వెస్ట్ చేసే ముందు ఒక ముఖ్యమైన విషయం మనం గుర్తుంచుకోవాలి. Bitcoin ధర రోజుల్లోనే పది నుంచి ఇరవై పర్సెంట్ వరకు ఊగిసలాటకు గురవుతూ వచ్చింది. ఇది చాలా వోలటైల్ మార్కెట్. అందుకే ఇది high risk and high return అంటారు. ఇన్వెస్ట్మెంట్గా కూడా పరిగణిస్తారు. అయితే దీర్ఘకాలిక దృష్టితో చూసే పెట్టుబడిదారులు దీన్ని Digital Gold గా ట్రీట్ చేయొచ్చు. సంఖ్య పరిమితం, సెంట్రల్ కంట్రోల్లో లేదు. అందుకే ఇది ద్రవ్యోల్బణానికి ఎదురైన ప్రధాన అస్త్రంగా మారుతుంది. నిపుణుల అంచనాలు చెప్తున్నాయి, ముందు రెండు మూడేళ్లలో Bitcoin రెండు లక్షల డాలర్ల మార్కు కూడా దాటే అవకాశం ఉందని. ఏమో మొత్తం మీద చూస్తే అమెరికా షట్ డౌన్, డాలర్ విలువ పడిపోవడం వంటి సంఘటనలు మొత్తంగా Bitcoin మళ్ళీ ర్యాంప్ లైట్కి తెచ్చాయి. ప్రపంచం ఒకవైపు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నా ఇంకోవైపు Bitcoin మాత్రం కొత్త ఆశగా మారుతుంది మనకి. ఇది కేవలం డిజిటల్ కరెన్సీనే కాదు, మన ఫైనాన్షియల్ సిస్టంలో ఒక సైలెంట్ రెవల్యూషన్ అని కూడా చెప్పొచ్చు. మరి మీ అభిప్రాయం ఏంటి? Bitcoin భవిష్యత్తు సురక్షితమా, లేక ఇది మరొక బబుల్ మాత్రమేనా? మీ ఆలోచనలు కామెంట్ రూపంలో మాతో పంచుకోండి. ఇలాంటి ఆర్థిక ఛానల్ సబ్స్క్రైబ్ కోసం నోటిఫికేషన్ బెల్ ఆన్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఓకేనా?